హాయ్ ఫ్రెండ్స్, పప్పు రుబ్బే పని లేకుండా ఇలా ఈజీగా సాఫ్ట్గా ఇన్స్టెంట్గా ఇడ్లీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా బౌల్లోకి మూడు కప్పులు ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. వాటర్ వేసి పది నిమిషాల పాటు పక్కన ఉంచేయండి. మిక్సీ బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పులు థిక్ పోహాని తీసుకొని పౌడర్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పెరుగు వేసి మొత్తం ఒకసారి కలిపి ఐదు నిమిషాలు అలా ఉంచేయండి. ఇప్పుడు రవ్వ నుండి ఎక్స్ట్రా వాటర్ అంతా స్క్వీజ్ చేసుకొని పోహా మిక్సర్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసి కొంచెం చిక్కగా కలుపుకోవాలి. రుచికి సరిపడ ఉప్పు, కొంచెం వంట సోడా వేసి మరొకసారి కలపండి. ఇలా ఇడ్లీ ప్లేట్ తీసుకొని లైట్గా ఆయిల్ రాసి బ్యాటర్ని వేసి మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. అంతేనండి, tasty and easy poha idli ready అయిపోయింది. మంచి టేస్టీ చట్నీతో ఇలా హాట్ హాట్గా సర్వ్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీ రెసిపీ మీకు కావాలి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.